మీరు చాలా వైలెంట్ అని విన్నా. మీ ఫ్యాన్స్ చెప్పారు మేఘనా జోలికి వెళ్తే అంత ఈజీ కాదన్నారు. అంత సైలెంట్గా ఉన్నారు.
అదే కొన్ని కొన్ని చోట్ల, అన్ని చోట్ల కాదు కదా!
అంతే అంటారా? సో ఎలా ఉంది లైఫ్ అంతా, హ్యాపీనా?
హ్యాపీ అంటే హ్యాపీ ఏం కాదు.
అలా సాగుతుంది. సో రైట్, అంటే మీ ప్రాపర్ గురించి మాట్లాడదాం.
అలా ఉంది అంతే.
ఎక్కడ మీ ప్రాపరు?
మాది యాక్చువల్లీ ప్రొద్దుటూరు. ఫ్యామిలీ చిన్నప్పటి నుంచి ఇక్కడే రాజంపేటలోనే వచ్చేసాం, అందరం వచ్చేసాం.
ఓకే ఓకే. సో కడప దగ్గరలో రాజంపేట అదేనా?
హ్మ్. హ్మ్. కడప దాటి వెళ్ళాలి Proddatur.
So welcome to Hyderabad.
Yeah! Thank you.
So అంటే చూసుకుంటే మీ జర్నీ నేను చూసా, చాలామంది దగ్గర కూడా తెలుసుకున్నా ఏంటి మేఘనా గారు ఏంటనేసి అంటే చాలామంది చాలా డిఫరెంట్గా చెప్పారు. సో అది నేను కొన్ని సీరియస్గా అడుగుతా, మీరు ఓపెన్గా చెప్తారంటే.
ఓకే.
సో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక డాన్సర్.
ఆ!
డాన్సర్ అంటే మంచి, చాలామంది మంచి వాల్యూ ఇస్తారు. బట్ మీరు చేసే డ్యాన్సులకి అంత వాల్యూ లేదు. సో ఎందుకు స్టేజ్ డాన్సర్గా వెళ్ళాల్సి వచ్చింది?
అంటే నాకు చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే ఇంట్రెస్ట్ బాగా.
హ్మ్.
సో, డాన్స్ చేయాలని నాకు అనిపించింది కానీ ఆపర్చునిటీస్ వచ్చాయి.
హ్మ్.
బట్ నేను వెళ్ళలేదు. ఎందుకంటే ఇంట్లో చదువుకోమని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో, దానివల్ల నేను పోలేకపోయాను.
హ్మ్.
బట్ ఇంట్లో కొంచెం చాలా కష్టం వచ్చేసింది. అసలు ఏం చేసుకోలేకపోయాము.
హ్మ్.
ఎవరి సపోర్ట్ లేదు.
హ్మ్.
ఫాదర్ సైడ్ నుంచి లేదు. మదర్ సైడ్ నుంచి ఎవరు లేరు.
హ్మ్.
మా ఫ్రెండ్ ఇలా ఈవెంట్స్ చేస్తా ఉనింది. తను ఇలా చెప్పింది, సజెషన్ ఇచ్చింది.
హ్మ్.
నేను వెళ్తున్నాను, నువ్వు కూడా వచ్చి జాయిన్ అవుతే మనీ వస్తది.
హ్మ్.
నీకు కొంచెం ఇంట్లో ఏదన్నా జరుగుతుంది అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అందుకని నేను రావడం జరిగింది.
సో స్టార్ట్ చేసావు.
ఫస్ట్ welcome events start చేశాను.
హ్మ్.
అలా అలా డాన్స్ వచ్చేసాను. ఇలా ఈ ఫీల్డ్‌లోకి వచ్చేసాను.
సో నీకు చూస్తే చాలా చిన్న ఏజ్, ఇంకా నీ కెరియర్ చాలా ఉంది, చాలా చూడాల్సినవి ఉన్నాయి. ఇప్పటివరకు నువ్వు చూసినవి వేరు. బట్ ఇంత చిన్న ఏజ్లో ఇలాంటి డెసిషన్ తీసుకోవడం నీ కెరియర్కి బ్యాడ్ అవుతుందని ఎప్పుడు అనిపించలేదా?
అనిపిచ్చింది. కానీ వాళ్ళ మాటలు, వీళ్ళ మాటలు పట్టించుకుంటే కెరీర్ ఎప్పుడు అక్కడే ఆగిపోద్ది.
హ్మ్.
నాకైతే అనిపిచ్చింది స్టార్టింగ్‌లో అందరూ అనుకునేవాళ్ళు. మా మమ్మీ వాళ్ళు గూడా మా పెద్దమ్మ వాళ్ళు అన్నారు, చాలా మాటలన్నారు.
హ్మ్.
ఇలా వెళ్తుంది అమ్మాయి, బయటికి పంపియడం అంత అవసరమా?
హ్మ్.
ఈ ఏజ్‌లో బయట చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు.
అవును. అవును.
ఈ జనరేషన్‌లో తెలిసింది కదా!
హ్మ్.
సో, అది ఫస్ట్‌లో తిట్టారు. వద్దనే తిట్టారు చదువుకోమని.
హ్మ్.
కానీ ఇంట్లో ఉండే కొద్దీ మా పరిస్థితి చాలా డౌన్ అయిపోయింది. చాలా డౌన్ అసల పడిపోయింది.
హ్మ్. ఓకే.
ఏం లేదు.
హ్మ్. అంటే ఇంట్లో సిట్యుయేషన్స్, ఫైనాన్షియల్ సిట్యుయేషన్స్ ప్రతి ఒక్కరికి వస్తాయి. బట్ అలా వస్తున్నాయని ఇలాంటి డెసిషన్ తీసుకోవడం కరెక్టా? ఎందుకంటే ఇది కెరియర్ మీద ఎఫెక్ట్ పడుతుంది. సో మేబీ నీకు పడే ఉంటుంది ఆల్రెడీ.
హ్మ్.
సో అలాంటి డెసిషన్ తీసుకునే ముందు ఒకసారి ఆలోచించలేదా నువ్వు?
ఆలోచించాను.
హ్మ్.
మమ్మీని గూడా అడిగాను. మమ్మీ ఇలా నేను వెళ్తాను అని పర్మిషన్ అన్నీ తీసుకున్నాను అందరి దగ్గర.
హ్మ్.
మమ్మీ ఏమందంటే, "నీ ఇష్టమ్మా, నీ లైఫ్ అది. కానీ చదువుకుంటే లైఫ్ ఉంటది.
10 మందిలో వాల్యూ ఉంటది అని చెప్పారు.
హ్మ్.
ఇంక ఇంట్లో వాళ్ళ కోసం తప్పలేదు రావాల్సొచ్చింది.
హ్మ్.
కెరీర్ మీద మచ్చ పన్నా పర్లేదు.
హ్మ్.
రావాల్సొచ్చింది.
సో, పడ్డదా?
తప్పలేదు. హ్మ్. పడింది.
పడింది. సో, జనరల్‌గా అంటే నార్మల్ డాన్సర్‌లంటే ఓకే. కొంచెం ప్రౌడ్‌గానే చూస్తారు. స్టేజ్ డాన్సులనేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఈజీగా ఏదైనా మాట అనేస్తారు. సో, మీరెళ్ళే దీంట్లో చాలామంది ఆడియన్స్ అనే మాటలు మీరు వింటూ ఉంటారు.
హ్మ్.
సో, అన్ని మాటలు వింటూ మీరు మళ్ళీ ఆ పెర్ఫార్మన్స్ చేయడం అవసరమా?
అవసరమా అంటే అదే ఇప్పుడు చెప్పాను గదా! వాళ్ళ మాటలు మేము వింటూ ఉంటే అది ఎప్పుడు మనం పైకి రాలేము.
హ్మ్. హ్మ్.
సో, ఇంట్లో నాకెన్ని ప్రాబ్లమ్స్‌తో నేనొస్తున్నానో కింద చూసే వాళ్ళకెవ్వరికీ తెలీదు.
హ్మ్.
ఇప్పుడు చూసే వాళ్ళకి కూడా ఎవరికీ తెలీదు నేనెన్ని ప్రాబ్లమ్స్‌తో వస్తున్నాను అనేసి.
హ్మ్.
వాళ్ళంటూ ఉంటే మనం పట్టించుకుంటే అక్కడే ఆగిపోతాం. మమ్మల్ని వాళ్ళు పెట్టి చూసుకోరు గదా!
హ్మ్.
సో, అది ఆలోచిచ్చి నేను వచ్చేసాను.
ఓకే.
నా డ్రీమ్, నా గోల్ అన్నీ వదిలేసుకున్నాను.
అండ్ ఇందులోకెళ్ళినప్పుడు చాలామంది అక్కడ ఉండేవాళ్ళు ఒక అమ్మాయిలొచ్చి డాన్స్ చేస్తున్నారంటే వాళ్ళు వేరే ఇంటెన్షన్‌తో కూడా చూస్తారు. సో, వేరే ఇంటెన్షన్ అడుగుతారని కూడా తెలిసింది.
ఆ!
సో, మీరు అలాంటివి ఏమైనా ఫేస్ చేసారా?
ఆ! చేశాను.
హ్మ్. ఏం జెప్పారు రిటర్ను?
చేశాను. అంటే వాళ్ళు డైరెక్ట్‌గా అంటే వాళ్ళు ఇండైరెక్ట్‌గా అడిగారు.
హ్మ్.
నేను చెప్పాను. అంటే మేము డాన్స్ చేస్తాం గానీ, మరీ ఇలా చేసేవాళ్ళం కాదు. మేము ప్రాబ్లమ్స్‌తో వస్తాము.
హ్మ్.
మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళుంటారు గదా! సో, కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి. నాకే గాదు స్టేజ్ పైన ఉన్న డాన్సర్ గానీ, ఇంటి నుంచి బయటకొచ్చి ఇలా చేసే ప్రతి ఒక్క అమ్మాయికి మీరిలా రెస్పెక్ట్ ఇవ్వండి.
హ్మ్.
ఇలా అడగడం కరెక్ట్ కాదు.
హ్మ్.
మీరు అలా చూసుకునే వాళ్ళైతే వేరే వాళ్ళున్నారేమో.
హ్మ్.
బట్ మేము అలా కాదు అని చెప్పేసి తనకి నేను చెప్పాను.
అంటే ఏమని అడిగేవాళ్ళు జనరల్‌గా?
అంటే మీరు మనీకొస్తారా? అలా అడిగారు.
హ్మ్. హ్మ్.
అడిగాడు.
హ్మ్.
నేనిలా చెప్పగానే ఏమంత ఏం డిస్టర్బ్ ఏం చేయలేదు.
హ్మ్.
కామ్ అయిపోయారు.
హ్మ్. అంటే మీ ఏజ్ చెప్పారా ఆళ్ళకి అట్‌లీస్ట్?
అంటే ఇలాగే చెప్పాను.
ఆ!
అంటే మీ ఇంట్లో కూడా ఉంటారు గదా!
ఆహా!
మేమేం ఊరికే బయటకొచ్చి డాన్స్ చేయట్లేదు. అది చెప్పాను.
హ్మ్.
సో, వాళ్ళు కామ్ అయిపోయారు. వాళ్ళు అర్థం చేసుకొనెళ్లారో లేకుంటే ఏమో తెలీదు వెళ్ళిపోయారు.
హ్మ్. ఒక్కసారేనా ఇంకా ఎప్పుడైనా టర్న్ అయ్యాయా అలాంటివి?
ఒక్కసారి అయ్యింది.
హ్మ్.
ఇంకా జరగడం అంటే ఇన్‌స్టాగ్రామ్‌లో ఫేక్ అకౌంట్స్‌లో క్రియేట్ చేసి మెసేజ్ చేయడం గూడా జరిగింది.
సో, ఇన్‌స్టాగ్రామ్‌లో గూడా ఉంటాయి మీకు మెసేజ్.
హ్మ్. వచ్చాయి ఇన్‌స్టాగ్రామ్‌లో చాలా వచ్చాయి.
హ్మ్. సో, అంటే మిమ్మల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఉద్దేశంతోని చూసేస్తారంటారా?
అవన్నీ అవాయిడ్ చేశాను.
జడ్జ్ చేసేస్తారా?
అంటే మనం వాళ్ళు చూసే చూపు బట్టి ఉంటదది. మనం ఎలా ఉన్నా కొంతమంది మంచిగా చూస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొంతమంది తప్పుగా అనుకుంటారు. అంటే అమ్మాయి 10 మందిలో డాన్స్ వేస్తుంది, అబ్బాయిలతో ఏస్తుంది, డ్రెస్ ఇలా చేస్తుంది అది ఇది అనేసి.
ఓకే. హ్మ్. మీ ఫస్ట్ ఈవెంట్ ఎప్పుడు?
First event, first dance event కాదు.
హ్మ్.
Welcome event.
Okay.
So, దాని ద్వారా వచ్చాను. ఫస్ట్ ఈవెంట్ వచ్చేసి తిరుపతి అటు side.
హ్మ్. హ్మ్. So, dance event first?
Tirupati side first event.
హ్మ్. Okay.